నటి కీర్తి సురేష్ చాలా రోజుల తర్వాత రివాల్వర్ రీటా మూవీతో మళ్ళీ తెరపైకి వచ్చేస్తుంది. ఈ క్రమంలోనే ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా కీర్తి సురేష్ మహానటి సినిమా నాటి జ్ఞాపకాలను పంచుకుంది. మహానటి సినిమా తరువాత దాదాపు ఆరు నెలల పాటు నాకు సినిమా ఛాన్సులు రాలేదు. కనీసం ఒక్క ప్రాజెక్ట్ కూడా రాకపోవడంతో ఇంట్లోనే ఉండిపోయాను. ఇండస్ట్రీ నుంచి ఎవ్వరూ కూడా నాకు కథ చెప్పడానికి ముందుకు రాలేదు. అయితే మహానటి సినిమా చేసి నేను తప్పు చేశానని అస్సలు అనుకోలేదు. కొత్త ప్రాజెక్టులు రాలేదని నిరాశపడలేదు. మహానటి విజయం తరువాత నా కోసం ప్రత్యేకమైన పాత్రలను క్రియేట్ చేసే పనిలో దర్శక నిర్మాతలు ఉన్నారేమోనని అనిపించింది. అంతేకాకుండా మహానటి సినిమాలో సావిత్రి పాత్రలో నేను నటించినందుకు ఎప్పటికీ గర్వపడతాను అని కీర్తి సురేష్ చెప్పుకొచ్చారు. ఇండియన్ సినిమా చరిత్రలోనే ఎప్పటికీ మహానటి సినిమా గుర్తుండిపోతుంది. కానీ అలాంటి సినిమాలో నటించిన కీర్తి సురేష్కి మాత్రం ఛాన్సులు రాలేదని చెప్పడంతో నెటిజన్లు ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. Thank you so much for watching.